హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. బిజీ అయిపోయింది. ఈమె ఎక్కడికి వెళ్ళిపోయింది బాబోయ్ అనుకుంటున్నారా ఏంటి? ఎక్కడికి వెళ్ళలేదండి. సర్దు కోతలు అయితే పెట్టారు, దాంతో సర్దు కోసుకుంటూ అలా అలా అయితే కొంచెం అయితే బిజీగానే ఉన్నాను. దాంతో వీడియో పెట్టడం అస్సలు కుదరలేదు తెలుసా. కుప్ప సద్దులు అయితే మొన్న 2 రోజుల క్రితం అయితే కోసానండి. ఒకరోజు అయితే మగ్గనిచ్చి ఈరోజు అయితే ఆరబెట్టేశాను. ఒకరోజు మగ్గితే తొందరగా ఎండుతాయని చెప్పేసి ఒకరోజు మగ్గ పెట్టేసి తర్వాత అయితే ఎండబోస్తారు సద్దు కంకులు. సద్దు కంకులు అయితే నిన్నంతా మగ్గనిచ్చి ఈరోజు అయితే ఆరబెట్టానండి. అన్నీ పొద్దుగుతుంది, వాన వచ్చేటట్టుందని చక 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 అయితే కుప్ప అయితే కట్టేశాను. ఒకటైతే చెప్పాలనుకున్నానండి, ఏంటంటే సద్ద కోసేటప్పుడు పాడు కంకిలు పాడు కింద పడుతూ ఉంటాయి కదా అప్పుడప్పుడు జారేసి, అప్పుడు కొంచెం నిదానంగా కంకి తీసుకోండి. ఎందుకు అలా అంటే అలా కోస్తూ కోస్తూ ఒక కంకి కింద పడిందని తొందరలో ఇలా వంగేసానండి. మొక్క చిన్న మొక్క ఉన్నింది కింద, అది వచ్చి పుసుక్కున కన్ను అయితే గుచ్చుకపోయింది. నొప్పి వచ్చేస్తుంది. ఎలా నొప్పి వచ్చిందంటే చాలా పెయిన్ అనిపించింది. కన్ను కూడా చూడండి లైట్గా కనిపిస్తే కనిపించవచ్చు, ఎర్రగా అయిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా వరకు తగ్గిందండి. అస్సలు ఉదయం అయితే ఇంకా ఎక్కువగా ఉన్నింది. చూడండి కన్ను బాగా ఇక్కడ తగిలేస్తుంది. ఆ మొక్క తగిలినప్పుడు ఎలా ఉందంటే ప్రాణం అయితే పోయింది అసలు. లైట్గా ఇప్పుడైతే కొంచెం లైట్గా అయితే తగ్గుంది. జాగ్రత్త అండి, ఏదైనా ఒక పని చేసేటప్పుడు నిదానంగా చూసుకుని చేయండి, ఓకేనా? ఓకేనండి. ఏ పొలంలో కోసేది ఆ పొలంలో వేసాను. ఇప్పుడు ఇక్కడ కుప్ప కట్టాను, ఇంకొక కైలు ఇంకొక కుప్ప ఉంది, అక్కడ కూడా వెళ్ళాలి. ఓకేనా? ఓకేనండి, బాయ్ బాయ్.